ఈ రోజు వీడియోలో నేను మీకు మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మన తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి సమీపంలో manepally hills నిర్మించబడింది. శ్రీ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ దేవాలయం నిర్మించగా చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా మార్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రాణప్రతిష్ఠ జరిగింది. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అనే నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కొలువైంది. ఈ ఆలయం పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారాన్ని నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో, విశాలమైన మండపాలతో, ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నెలకొని ఉంది. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది జలనారాయణమూర్తి మనకి ఆకర్షణీయంగా కనిపిస్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Please do subscribe. ఓం నమో నారాయణ.